Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే ఒక కమ్మనైన ఎమ్మీ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఏంటి కొత్త రకమైన రెసిపీ అనుకుంటున్నారా? కీరదోసకాయతో చపాతీ. ఈ కీరదోసకాయతో చపాతీ కూడా చేస్తారా అనిపిస్తుంది కదా? అవును, చేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా మిస్ అవ్వకుండా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ హెల్దీ అయిన కమ్మనైన కీరదోసకాయ చపాతీ తయారీలోకి వెళ్ళిపోదాం. ఈ చపాతీ తయారీకి 1.5 వరకు అయితే కీరదోసకాయలని తీసుకున్నాను. మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోవాలి. ఇలా ఒకసారి వాష్ చేసుకొని రెండు ఎడ్జెస్ని కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపించినట్టు తురుముకోవాలి. ఇలా గ్రేటర్తో గ్రేటింగ్ చేసినట్లయితే చాలా ఫైన్గా వస్తుంది. మరీ మిక్చర్లా కాకుండా ఇలా పేస్ట్లా కాకుండా ఇలా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇలా కనుక తురిమి చేసినట్లయితే చపాతీకి మంచి కలర్ అపియరెన్స్ వస్తుంది, చూడడానికి కూడా కొత్తగా బాగుంటాయి. ఇదే మిక్సీ జార్లో వేసుకొని కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ పేస్ట్ లాగా అయిపోతుంది, కలర్ అంతగా కనిపించదు. కాబట్టి ఇలా తురిమి చేసుకుంటే లుకింగ్ బాగుంటుందని చెప్పి ఈ విధంగానైతే చేసుకుంటున్నాను. ఇలా మొత్తం తురిమేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వాటర్తో కలిపి తీసుకోవాలి. మనం బయటి వాటర్ యూస్ చేయకుండా కీరదోసకాయలో ఉన్న వాటర్తోనే పిండి మొత్తం కలిసేలాగా చూసుకోవాలి. ఇలా ఒక కప్పు నిండా వరకు కీరదోసకాయ మిక్చర్ని తీసుకొని దీనిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నిండా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని, టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కారం ఉప్పు మొత్తం ఈ కీరదోసకాయ పేస్ట్కి పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఈ మిక్చర్కి సరిపడా గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండిని తీసుకొని చేస్తున్నాను. పిండి మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా ఈ మిక్చర్కి సరిపడేంతగా చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ మొత్తంగా నేనైతే 1.5 కప్పుల వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకున్నాను. ఇందులో ఏమాత్రం బయటి వాటర్ యూస్ చేయకుండా కీరదోసకాయ ముక్కల్లో ఉన్న వాటర్తోనే పిండి మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిసిన తర్వాత చేతికి పిండి అంటినట్లుగా అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు నెయ్యిని వేసుకొని పిండి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు నెయ్యి వేసినట్లయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. చేతికి ఏమాత్రం అంటకుండా ఈ విధంగానైతే వచ్చేసింది. కీరదోసకాయ మిక్చర్ చేసిన తర్వాత పిండిని కలిపేసిన తర్వాత ఒక నిమిషం పాటు పక్కన పెట్టేసుకోవాలి. అంతకంటే ఎక్కువసేపు పెట్టేసినట్లయితే పిండి మొత్తం లూజ్గా అవుతుంది. అలా లూజ్గా అయినప్పుడు చేయడానికి అంత పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి చేసిన వెంటనే చపాతీ చేసుకునేలాగా ఉన్నప్పుడే చేసుకోవాలి. ఇలా పిండి మొత్తం కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా పిండి ముద్దని తీసుకొని పొడి పిండిని అప్లై చేసుకోవాలి. ఇలా మెత్తగా ఉంటుంది కాబట్టి చపాతీలు కూడా మంచిగా మెత్తగానే వస్తాయి.
మరీ ఎక్కువ పొడిపిండి లేకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మెత్తగా ఉంది కాబట్టి పొడిపిండి కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇలా గనక చేస్తే ఈ చపాతీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, ఎక్కువసేపు మెత్తగా ఉంటాయి, సాయంత్రం వరకు అయినా సరే మెత్తగా ఉంటాయి. ఇలా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. కీరదోసకాయతో చపాతీ చేసేటప్పుడు ఒక కప్పు నిండా కీరదోస మిక్చర్ని తీసుకుంటే 2 కప్పుల నిండా గోధుమ పిండిని తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొంచెం మెత్తగా ఉన్నప్పటికీ పర్ఫెక్ట్గా చేయడానికి రావాలి, కీరదోసకాయ మిక్చర్ ఫ్లేవర్ తెలియాలి అంటే ఈ రేషియోలో తీసుకోవాలి. ఇలా పిండి ముద్దను తీసుకొని పొడి పిండి వేసుకొని పల్చగా ఒకసారి స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మరొకసారి తాల్చారంటే పర్ఫెక్ట్గా చపాతీలు అనేటివి రెడీ అయిపోతాయి. ఇలా పొడిపిండి మొత్తం ఎక్కువగానే పడుతుంది. ఎక్కువ పట్టినప్పటికీ ఇలా చేస్తే మెత్తగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈవినింగ్ వరకైనా సరే మంచిగా మెత్తగా ఉంటాయి. ఇలా మొత్తం చేసిన తర్వాత ఇంకా ఎక్స్ట్రా పొడిపిండి ఏమైనా ఉన్నట్లయితే దాన్ని రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కీరదోసకాయ చపాతీని వేసుకుని ఒక సైడు రోస్ట్ చేసుకోవాలి. ఇలా వన్ సైడ్ రోస్ట్ చేసిన తర్వాత మరొక వైపు కూడా కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి ఇష్టం లేకపోతే డైరెక్ట్గా పుల్కా లాగానైనా కాల్చుకొని తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున ఒక సైడ్కి, ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున మరొక సైడ్కి వేసుకుని రెండు వైపులా మంచి రంగులోకి వచ్చేంత వరకు కుక్ చేస్తున్నాను. ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేశారంటే లోపల వరకు మంచిగా ఉడుకుతుంది. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా చపాతీలాగా చేసుకొని ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేశారంటే రెండు వైపులా మంచిగా ఫ్రై అవుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి ఇచ్చినట్లయితే పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. కాబట్టి ఇలా వేరు వేరు రకాల చపాతీలను అయితే చేసి పెట్టేయండి ఫ్రెండ్స్. ఇలా చేసిన కమ్మనైన కీరదోసకాయ చపాతీలోకి ఆలుగడ్డ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసిన చపాతీలని ఏ కర్రీ లేకున్నా కూడా ఇదే విధంగా కూడా తీసుకోవచ్చు. ఇంకా ఎవరికైనా కర్రీ కావాలి అనిపిస్తే ఆలుగడ్డ కర్రీతో అయితే చాలా బాగుంటాయి. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.